హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు. సో ఇది వచ్చేసి మల్లారెడ్డి వెంచర్లో ఉన్నటువంటి ఐదున్నర సెంట్ అనమాట స్థలం వచ్చేసి. సో ఇది వచ్చేసి రెండు ప్లాట్లు పడుతుంది. ఒకటి ఒకటి రెండు ముక్కాలు రెండు ముక్కాలు వస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు ఏరియా ఫుల్ డెవలప్డ్ ఏరియా అనమాట ఇది. సో మీకు ఒకసారి చూపిస్తాను నేను. సో ఇక్కడ నుంచి మనకు అక్కడ వరకు ఉంటుందన్నమాట. సో ఇది చాలా డెవలప్ ఏరియాలో అనమాట. సో ఇది ఎక్కడ ఉంటుందంటే మన కర్నూలుకి భారత్ పెట్రోల్ బంక్ ఉంది కదా, సో భారత్ పెట్రోల్ బంక్కు దగ్గరలో నియర్గా ఉంటుందన్నమాట. సో కొద్ది ముందరకు వచ్చిన తర్వాత ఓసన మందిరం ఉంటుంది. అక్కడ దాటిన తర్వాత ఇక్కడ దీని దగ్గరలోనే హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. సో అది కూడా చూపిస్తాను మీకు నేను. సో ఏరియా ఆల్రెడీ ఫుల్గా హౌసెస్ ఉన్నాయన్నమాట. మీరు చుట్టూ చూడొచ్చు. సో ఇవన్నీ కూడా ఫుల్ డెవలప్ అనమాట. చుట్టుపక్కల మొత్తం కూడా ఫ్యామిలీస్ ఉన్నాయంత. సో ఐదున్నర సెంట్లు ఉంది స్థలం ఇది. సో రెండు ప్లాట్లు వస్తుందన్నమాట. సో ఇది చాలా బాగా ఫుల్ డెవలప్గా ఉండేటటువంటి ఏరియా అనమాట. సో వీళ్ళు ఏంటంటే సెంటు వచ్చేసి మనకు పన్నెండు లక్షలు చెప్తున్నారు. సో ఇక్కడ వరకు ఉంటుందన్నమాట. అక్కడ నుంచి ఆ లాస్ట్ నుంచి ఇక్కడ వరకు. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఈ పోల్స్ అన్నమాట. ఈ పోల్స్ ఉండేట వరకు ఉన్నంత వరకు. సో మొత్తం వచ్చేసి ఐదున్నర సెంట్లు. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ రాయి ఉంది కదా, సో ఇక్కడ వరకు వస్తుంది. సో ఈ పోల్స్ వరకు అనమాట. సో సెంట్ వచ్చేసి పన్నెండు లక్షలు చెప్తున్నారండి. సో మనం మాట్లాడితే తగ్గుతుంది అనమాట. పన్నెండు లక్షలు అంటే సో మీరు వచ్చి కస్టమర్తో మాట్లాడుకోవచ్చు. మీ మీకు డైరెక్ట్గానే. సో అన్ని డాక్యుమెంట్స్ అయితే ఒరిజినల్ ఉన్నాయి. సో అన్నీ చూసిన తర్వాతనే మీకు వీడియో పెడుతున్నాము. సో ఇది వచ్చేసి సెంటు పన్నెండు లక్షలు చెప్తున్నారు. ఐదున్నర సెంట్లు ఉందన్నమాట. సో మీరు ఇక్కడ నుంచి మనకు మెయిన్ రోడ్ కోడుమూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అనమాట. పెద్ద దూరం ఏమి ఉండదు. ఓసన్న పక్కలోనే. సో కొంచెం దగ్గరకు వచ్చేసి ఉంటుంది. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఉంది కదా, సో ఆ ఏరియా అనమాట. సో ఇది ఎక్కువ రోజులు కూడా ఉండకపోవచ్చు, త్వరపడండి. సో ఎందుకంటే మనకు ఏరియా ఫుల్ డెవలప్గా ఉంది కాబట్టి. సో ఇంకా మీరు ఖచ్చితంగా తగ్గుతారనమాట. వచ్చి చూసినట్లయితే ఇక్కడికి ఒకసారి మీరు నా నంబర్ తెలుసు కదా, eight six double eight nine double five four two zero ఈ నంబర్కు మీరు కాల్ చేసినట్లయితే సో మీరు కస్టమర్ను కల్పిస్తాం మీకు. సో కస్టమర్ను కల్పించిన తర్వాత మీరు డీటెయిల్స్ అన్నీ కూడా వారితోనే అన్నీ మాట్లాడుకోవచ్చు. సో పేపర్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. జిరాక్స్ అన్నీ కూడా ఇస్తాం మీకు. పీడిఎఫ్ రూపంగా కూడా చూపిస్తామన్నమాట. కస్టమర్తోని కల్పించి మనకంటే ఏముండదండి, డైరెక్ట్గా డీల్ చేస్తారు. సో ఇంకో విషయం ఏంటంటే ఏజెంట్లు మాత్రం ఎవరు ఫోన్ చేయొద్దు. సో డైరెక్ట్గా ఏంటంటే మీరు తీసుకోవాలనుకుంటున్న వారు మాత్రమే కాల్ చేయండి.
సో వేరే వాళ్ళు మాత్రం కాల్ చేయొద్దండి. సో ఇది ఎక్కువ రోజులు ఉండదన్నమాట. సో ఇక్కడ చూడండి, అక్కడ ముందరికి మీకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వస్తుందన్నమాట. సో ఫుల్ డెవలప్ ఏరియా అనమాట ఇది బాగా. సో దీని ఎదురుగా కూడా హౌసెస్ అనేటివి ఉంటాయన్నమాట. సో కాబట్టి ఇది త్వరపడండి ఇది. సో మంచి బిట్టు. సో ఇది దక్షిణం ఫేస్ ఉంటుందండి, ఐదున్నర సెంట్లు. సో రెండు ప్లాట్లు వస్తుంది. సో మన ఛానల్స్లో రెండు రెండు యూట్యూబ్ ఛానల్స్లో ఫేస్బుక్లో పెడుతూ ఉన్నాము. సో కాబట్టి ఏంటంటే ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు. మీరు ఎవరైనా చూసిన వారు ఉన్నట్లయితే నా నంబర్ కాల్ చేసి కన్స్ కాల్ చేసినట్లయితే సో మనం మాట్లాడేసి సో మీకు కస్టమర్ను డైరెక్ట్గా ఓనర్తోనే మీకు కాంటాక్ట్ చేయించడం జరుగుతుంది. అక్కడే మాట్లాడుకోవాల్సి వస్తుంది. సో ఇంకో విషయం ఏంటంటే పర్సంటేజ్ అనేది టూ పర్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అమ్మేవాళ్ళు తర్వాత కొనేవాళ్ళు, సో ఇద్దరు కూడా టూ పర్సెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి సో అలా అయితేనే కాల్ చేయండి. సో ఊరికే మాట్లాడడానికి కాల్ చేయొద్దండి. సో ఎవరైనా సరే మళ్ళీ చెప్తున్నానండి, సో పర్సెంటేజ్ అనేది టూ పర్సెంట్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో అట్లాంటి వాళ్ళైతేనే కొనడానికి మీరు రెడీగా ఉన్నట్లయితే మీరు కాల్ చేస్తే మీకు డైరెక్ట్గా ఓనర్తోనే కాంటాక్ట్ చేయిస్తామన్నమాట. సో చాలా డెవలప్ ఏరియా. సో అక్కడ చూస్తే మీకు దగ్గరలోనే స్కూల్ ఉంటుంది. సో ఏరియా మీరు చుట్టుపక్కల చూస్తున్నారు కదా, అన్ని బిల్డింగ్స్ అన్నీ కూడా అక్కడ అంగడి ఉంటుంది, ఇక్కడ ఆపోజిట్గా ఇవి ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా సో ఫుల్ మధ్య సెంటర్లో ఉందన్నమాట ఇది. ఇది ఇంకోటి కూడా ఏంటంటే రోడ్డు బిట్టే అనమాట. సో ఇక్కడ చూడండి, రోడ్డు పక్కలో ఉండేటటువంటి బిట్టే అనమాట. సో కాబట్టి ఏంటంటే త్వరపడండి, ఇది లేట్ చేయకుండా త్వరపడి తీసేసుకోండి. పక్కల రోడ్డు పక్కలోనే ఉంటుందన్నమాట. సో ఇది రోడ్డు పక్కలోనే ఉంటుంది. సో ఫస్ట్ బిట్టే దక్షిణం ఫేస్ అనమాట. ఐదున్నర సెంట్లు అండి, రెండు ప్లాట్స్ వస్తాయి, రెండు ముక్కలు రెండు ముక్కలు అనమాట. సో మీరు లేట్ చేయకుండా వెంటనే నా నంబర్ కాల్ చేసే కాల్ చేసేసి తీసేసుకోండి. Right friends, thank you.